హాయ్ అండి, నేను ఈరోజు మా పిల్లల కోసం ఫస్ట్ టైం sweet తయారు చేస్తున్నాను. అదేంటంటే డబుల్ కా మీఠా. ఫస్ట్ అయితే 6 బ్రెడ్లు తీసుకొని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా డీప్ ఫ్రై చేసుకున్నాను నూనె వేడి చేసి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలాగొస్తుందో చూడాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకొని కొన్ని కొన్ని వేసి వేయించాను. ఆ తర్వాత స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని ఒక కప్పు చక్కెర, హాఫ్ కప్పు నీళ్ళు వేసి చక్కెర కరిగే వరకు మరిగించుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసాను. ఆ తర్వాత సగం కప్పు పాలు వేసాను. పాలు మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని అందులో వేసి కొంచెం సేపు ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి ఆఫ్ చేశాను స్టవ్. అంతే, డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది.
హాయ్ గాయ్స్,
మా పిల్లల కోసం నేను ఫస్ట్ టైం ఒక sweet తయారు చేసినాను. మా పిల్లలకి నచ్చిందో లేదో ఇప్పుడు వీడియోలో చెప్తారు తినేసి. ఎట్లుంది నాన్న?
సూపర్.
నిజంగా?
నిజంగా సూపర్.
నచ్చిందా? Thank you. Bye.
Bye.
Taste అయితే చాలా బాగా వచ్చింది. నచ్చితే సబ్స్క్రైబ్.